హీరోయిన్ గా, నిర్మాతగా ఉన్న టాలీవుడ్ భామ సమంత రూత్ ప్రభు కొత్త వ్యాపారం ప్రారంభించే యోచనలో ఉన్నారని ప్రచారం జరుగుతోంది. నాగచైతన్యతో విడిపోయాక ఆమె కొంతకాలం సైలెంట్ గా ఉన్నారు. స్వల్ప అనారోగ్యంతో వైద్యం కూడా తీసుకుంది సమంత. ఒకవైపు సినిమాలు, వెబ్ సిరీస్లలో బిజీ బిజీగా ఉన్నప్పటికీ కొత్త వ్యాపారంలోకి ఎంట్రీ ఇవ్వనున్నట్లు సమాచారం. ఇప్పటికే ఓ ప్రొడక్షన్ కంపెనీ ప్రారంభించిన సమంత తాజాగా పెర్ఫ్యూమ్ రంగంలోకి అడుగుపెట్టనుంది. లగ్జరీ పెర్ఫ్యూమ్ ను మార్కెట్లోకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. పెర్ఫ్యూమ్ కంపెనీ పెట్టి తనే అంబాసిడర్ గా ప్రచారం చేయాలని ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారట. ఈ ప్రొడక్ట్ విషయంలో సమంత భారీ స్థాయిలో ఖర్చు పెడుతున్నారని తెలుస్తోంది. వ్యాపారవేత్తగా కూడా సమంత దూసుకు వెళ్తున్నారు. ఈ కొత్త వ్యాపారంలోనూ సమంత విజయం సాధించాలని ఆమె అభిమానులు కోరుకుంటున్నారు. తాను తీసుకువచ్చే పెర్ఫ్యూమ్ ధర కూడా ఎక్కువగానే ఉంటుందని అంటున్నారు. ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ బ్యానర్ ఏర్పాటు చేసి ఇటీవలే శుభం అనే సినిమాని తెరకెక్కించడంతో పాటు అందులో చిన్న పాత్రలో మెరిసింది. చాలా తక్కువ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా సమంతకు బాగానే లాభాలు తెచ్చిపెట్టిందంటున్నారు. సినిమాల్లో సంపాదించిన డబ్బును తెలివిగా పెట్టుబడిగా మార్చే తీరుతో సమంత ప్రశంసలు అందుకుంటోంది. వివిధ వ్యాపారాలతో ఏడాదికి $3 మిలియన్ పైగానే ఆర్జిస్తున్నట్లు చెబుతున్నారు.